హలో అండి, హాయ్ అందరికీ. ఈరోజు పసుపు దగ్గరకు వచ్చి ఒకసారి చూసిపోదాము. చాలా రోజులైంది పసుపు చేను చూడక అని వచ్చిన. చేను దగ్గరకు వచ్చేసరికి బంతిపూలు చాలా బాగా పూసినాయి. ఇది ఒక కాడనే కాదు, ఒక 10 చెట్లు అట్లా పెట్టినాము. ఎల్లుండి దీపావళి పండగకి పనికొస్తాయి. ఎంత బాగా పూసినాయి అంటే చాలా బాగా పూసినాయి. మేము ఆ బంతి చెట్లు కొనుక్కొచ్చి ఇట్లా పసుపు చుట్టూ తోట చుట్టూ పెడితే మంచిగా ఉంటుంది కదా, కలర్ఫుల్గా. నాకు అట్లా పూల చెట్లు పెట్టడం అంటే ఇష్టము, అందుకోసమని పెట్టిన. చాలా బాగా పూసినాయి అవి. ఇంకా ఇక్కడ పసుపు అంతా తిరిగి చూస్తాను నేను, ఎందుకంటే ఎక్కడైనా పురుగు దాకిందా, గడ్డి ఉందా పసుపు చేనులా, మచ్చ రోగం గిన వస్తుంది కదా పసుపులకి అన్నట్టుగా ఇవాళ పసుపు చేను అంతా తిరిగి చూడడం కోసం వచ్చిన. కొంచెం తోట ఉంది, తోట కలుపుకి ఒక అక్కని తీసుకొచ్చిన. ఆ అక్క నేను కలుసుకుంటున్నాము. కొద్దిసేపు పసుపు కాడికి వచ్చి చూసొత్తా అక్క, నేను పసుపు కాడికి పోయి చూసొత్తా, నువ్వు అందాక నువ్వు ఒక్కదాన్ని కలవంటే అక్క కలుస్తుంది. ఇక నేను పసుపు అంతా తిరిగి చూస్తే ఏముంది, ఆ పసుపు అంతా బాగా కనబడుతుంది కదా. పసుపు లోపల పసుపుకి పురుగు దాకింది అండ్ మళ్ళా మచ్చ రోగం వచ్చింది. మచ్చ రోగం వచ్చింది, పసుపుకు పురుగు దాకింది. మచ్చ అంటే కొంచెం అది అటో ఇటో సెట్ అది పోతుందిలే, కానీ పురుగు రావడమే చాలా అసలు అది కష్టమవుతుంది పసుపు వెళ్ళటానికి. లోపల భూమిలో తింటుంది అన్నమాట పసుపుని, లోపల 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 మేస్తా ఉంటుంది. ఇంకా పసుపు అసలు వెళ్ళనీయదు, పసుపు ఉండకుండా పసుపును ఊరనీయదు, అంత పురుగు దాకి అంత తింటుంది. ఇంకా ఇక్కడ నేనేం చెప్తానంటే, ఇక్కడ పసుపు పక్కన ఒక 4-5 వంకాయ చెట్లు ఉన్నాయి. చాలా రోజులుగా అయింది కదా రాక, అందుకోసమని నేను ఆ వంకాయలు తెంపుతాను. ఈ లోపు మా రాఖీగాడు నా ముందుకు, నేను వంకాయలు తెంపుతాంటే నా ముందుకు వచ్చిండు. అది కొంచెం వంకాయలు కొరుకుతా అలవాటు ఉంది దానికి. ఈ వంకాయలు కొరుకుతుందేమో అన్నట్టుగా నేను దాన్ని కొట్టిన. ఇక కొన్ని అయినా కూడా మన చెట్లకి ఎట్లయినా కూరగాయలు ఉంటే మనకు అది వేరే సంతోషంగా ఉంటుంది కదా. కొన్ని పచ్చిమిరపకాయలు కొన్ని వంకాయలు తెంపుకొని వచ్చిన. ఇక అవి ఇంటికి పట్టుకపోదాము. పసుపు అంతా చూసినా పసుపు అయితే పురుగు దాకింది, కమ్మాకు రోగం వచ్చింది, అంత కరెక్ట్గా లేదు. ఇక ఇక్కడ నిన్న మొన్న 3-4 రోజులు మేము కలిసిన గడ్డి కుప్పలు ఉన్నాయి కదా, ఈ గడ్డి కుప్పలు కలిసిన కుప్పలు అన్నీ ఉంటే తీస్తాను నేను. పండు ఒక్కదానికి కావట్లేవు కుప్పలు తీసుకురా, అందుకే పండును కూడా రా డాడీ కుప్పలు తీసినాక నువ్వు వెంబటే ఇంటికి రిటర్న్ అయ్యదు కానీ మళ్ళీ డాడీ ఏదో కొరదోలుతాడు కదా, అందుకోసమని ఆ కుప్పలు తీసి నాకు ఒకదానికి కావు రా నాన్న అంటే వచ్చిండు. ఇక ఇద్దరం కలిసి అటు ఇటు కుప్పలు తీసుకుంటున్నాము. ఈ కుప్పలు నిమ్మలంగా సాయంత్రం రేపైనా తీయొచ్చు. కాకపోతే ఏంటంటే ఆయన ఎదగొర్రు తోలుతాండు తోటల, ఎందుకంటే ఇన్ని రోజులు వర్షం పడింది, ఇన్ని రోజులు గడ్డి ఉంది కదా, అడ్డం నీళ్ళు ఎదగొర్రు తోలుతాండు. ఆ ఎదగొర్రు తోలితే కొంచెం చెట్లకి ఏమన్నా మళ్ళీ గడ్డి మొలుపున్నా పోతుంది. ఇన్ని రోజులు వర్షాలు వచ్చిన్నది కదా తోట, కొంచెం భూమి ఆరినట్టు అవుతుంది, తోటలు వేస్తుంది అన్నట్టుగా ఎదగొర్రు తోలుతాండు. ఈ గడ్డి కుప్పలు చాలా బరువు ఉన్నాయి, ఎందుకంటే నిన్న మొన్న పదునున్నప్పుడు, మొన్న 2 రోజులు ఫస్ట్ రోజు పదును బాగున్నది. ఆ పదునులో ఆ గడ్డి అంతా తీసరికనే మట్టి వచ్చింది గడ్డికి. అందరు దులిపరు కదా, కూలోళ్ళు అందరూ ఒకలాగా చేయరు కదా పని, ఒక్కొక్కరుగా మట్టి లేకుండా దులిపిరు, ఒక్కొక్కరు ఏమో మట్టి ఉంచిర్రు అట్లనే. అందుకోసమనే కొంచెం బరువు ఉన్నది గడ్డి కూడా. ఇక అటు ఇటు చేసి కుప్పలు తీయడం అయిపోతుంది. తోట చూడండి మాది ఎట్లుందో, అసలు తోట కవర్ కావట్లేదు, ఎందుకంటే వర్షాలు ఎక్కువ రావడం వల్ల తోటకి ఎన్ని మందులు కొట్టినా సరే, ఎంత గడ్డి తీసినా ఎంత చేసినా తోట మాత్రం కొంత తొందరగా సెట్ కావట్లేదు. మరి సెట్ అయిద్దో ఏమైద్దో చూద్దాము. ఇంకా గడ్డి తీయడం అయిపోయింది. గడ్డి తీయడం అయిపోయిన తర్వాతకి ఇక్కడ ఏమైందంటే నిన్న నారు కొనుక్కొచ్చిండు ఈయన. నారు టమాటా నారును 4 వంకాయ మొక్కలు. అసలు వంకాయలు మేము తినము, అసలు అంటే అసలు మా ఇంట్లో వాడము. సంవత్సరానికి ఒక 2-3 సార్లు కూడా వండుతామో వండము మేము అంతే. కాకుంటే తోటకు పక్కన స్థలం ఉంది కదా పెడదాము. తోట పక్కన పెట్టిన కూరగాయలు కానీ చిరుధాన్యాలు ఏవైనా చాలా బాగా పండుతాయి. అందుకోసమనే 4 మొక్కలు తెమ్మంటే తెచ్చిండు. దాంతోపాటు టమాటా నారు కూడా కొనుక్కొని వచ్చిండు. అది 5 రూపాయలకు ఒక మొక్క అంట కొనుక్కొచ్చిండు. ఇప్పుడు ఎండలు బాగా కొడుతున్నాయి కదా, నీళ్లు పోసుకుంటూ పెట్టిన. ఇట్లా తోట పక్కన చివరికి కాలుకుంటే ఇంటి మందమన్నా కూరగాయలు వెళ్తాయి కదా అన్నట్టుగా ఇక ఏదో ఒకటి పెట్టాలి కదా కూరగాయలు. అంతకుముందు అయితే నేను ఇట్లా తోటల చుట్టూ పసుపుల చుట్టూ కూడా చాలా కూరగాయలు పండించుకునేదాన్ని. నేను మా ఇంట్లోకి సరిపోగా మళ్ళీ మాకు వచ్చిన పనులకి మా వాడళ్ళకి అట్లా అయ్యేది. కాకుంటే ఇక ఈసారి ఎక్కువ పెట్టట్లేను, కోతులు ఉండడం వల్ల. మళ్ళీ అంత తొక్కుతానే కోతులని, కోతులు రాకుండా కాడకి ఏదో ఒక ప్లేస్ చూసి అట్లా పెడతాను. మా కొన్ని వెళ్ళినా చాలే ఖాళీగా భూమి ఉండి ఏం చేస్తుంది అన్నట్టుగా ఆ టమాటా నారు కొనుక్కొచ్చి పెట్టవలసి వస్తుంది. కొన్ని నీళ్ళు పోసుకుంటూ పెడితే మొక్క చనిపోదు అన్నట్టుగా ఆ బొంద గడ్డపరతంతో నీళ్ళు పోసుకుంటూ పెట్టినాము. ఇక అక్క నేను తోట కలుసుడు అయిపోయింది. తోట కలుసుడు అయిపోయిన తర్వాతకి ఇక
అక్క ఇలా అటు ఇటు చేసి తోట కథం చేసినావా? ఇక నిన్న మొన్న 3-4 రోజుల కంచి గలవంగా ఇవాళ కొంచెం ఉన్నది.
చేసిన.
ఇక కొంచెం అక్కను బతలాడి తీసుకొచ్చిన. ఇవాళ తీసుకొస్తే అయిపోయింది అటు ఇటు చేసి కలుసుడు. ఇక ఇవాళ కొంచెం కలుపు లేక అదే పదును లేకపోయేసరికనే గట్టిగా వచ్చింది కలుపు, అంత కరెక్ట్గా రాలేదు, కొంచెం ఇబ్బంది అయింది పాపం. అయినా అక్క నాతో పాటు కలిసింది ఇవాళ, అక్కనే ఫాస్ట్ కలిసింది నాకంటే. తోట అయితే అయిపోయింది అక్క. రేపు పత్తి ఏరుదాం.
ఏరుతాం, పిలుస్తా.
రేపు రా పిలువు, మీ వాడకెళ్ళని వస్తే పిలువు, నువ్వెవరికి ఒప్పుకోకు.
పిలుస్తా. ఓకే.
ఇక రేపు కంచి పత్తి స్టార్ట్ చేద్దాం అనుకుంటాను, కూలోళ్ళు దొరికితే ఏమైద్దో మరి చూడాలి. నూనెలకు అప్పలు చేస్తారు అక్క మీరు?
చేస్తాం, అది అరిసెలు చేస్తాం.
అరిసెలు గిట్లా చేసుకుంటారా?
అరిసెలు చేస్తాం.
అరిసెలు బూందులు అట్లా గిట్ల పడతారా?
అది బూరెలు చేస్తాం.
అక్కోళ్ళకు నోములు ఉన్నాయట, అందుకోసమే రేపు ఒక్కరోజు వస్తా, తర్వాతకి రాను ఇంకా. అయినా మా ఊళ్ళో చాలా మందికి నోములు ఉన్నాయి కాబట్టి తర్వాతకి రారు, రేపు ఒక్కరోజు ఛాన్స్ కూలోళ్ళు వస్తానికి.
రేపు ఒక్కరోజే ఇక.
అందుకోసమే పోతాను అందరం. ఏం చేస్తారు అందరూ? బాయ్ అండి.
బాయ్. పోతా.